మాదిగల మహాత్ముడైన మందకృష్ణ మాదిగను వ్యక్తిగత దూషణలతో విమర్శిస్తే సహించబోమని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వాదులకు, మాల మనువాదులకు, మాల సైకోలకు తీవ్ర స్థాయిలో హెచ్చరికలు చేస్తున్నామని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు నాగరాజు, రాష్ట్ర అధ్యక్షులు సురేష్లు పేర్కొన్నారు.
Tirupati press club బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఆగస్టు ఒకటవ తారీఖున సుప్రీంకోర్టు బెంచ్ రాజ్యాంగబద్ధంగా ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైందని తీర్పుతో ప్రకటించిందని, అయినా కొందరు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులు దీనిపై వివాదాలు సృష్టిస్తూ మందకృష్ణ మాదిగపై వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని వారు హెచ్చరించారు. వీలైతే దళిత ఐక్య ఉద్యమాలకు సహకరించాలే తప్ప వ్యక్తిగత దూషణలు చేయకూడదని హితవు పలికారు. నాడు అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు మాల మాదిగలు అందరూ సమానంగా అనుభవించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ద్వారా రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ను ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పీఎస్ జాతీయ కమిటీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరొక విజ్ఞప్తి కూడా మేము చేయదలుచుకున్నాం. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఎలాంటి ఉద్యోగాల భర్తీలు నోటిఫికేషన్లు రావు, భర్తీ కార్యక్రమం కూడా నిలుపుదల చేస్తామని చెప్పేసి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది. అందుకు మా జాతి పక్షాన మేము ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వర్గీకరణ వ్యతిరేకించే ఎవరైనా సరే, వర్గీకరణ వ్యతిరేకించే ఎవరైనా సరే వాళ్ళు మాకు శత్రువులే. ఎంఆర్పిఎస్కు వాళ్ళు శత్రువులే, మాదిగ జాతికి వాళ్ళని మేము శత్రువులుగానే చూస్తాం. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల విషయంలో మందకృష్ణ మాదిగన్న గారు ఏ పిలుపునిచ్చినా సరే మలిదశ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయించుకోవడానికి మాదిగా మాదిగ ఉపకులాల ప్రజలు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి మా ఆత్మీయ మాల సోదరులకి మేము గుర్తు చేస్తున్నాం, ప్రధానంగా అమాయక మాల ప్రజలను మభ్యపెట్టే రాజకీయ పార్టీల్లో పదవుల కోసం పాకులాడుతున్నటువంటి తెలంగాణలో చెన్నూరు ఎమ్మెల్యే జి వివేక్ లాంటి వాళ్లకు, రేంజర్ల రాజేష్ లాంటి వాళ్లకు మీ వల్ల మాల జాతికి ఏమైనా కానీ ఇసుకరేణువంత మేలైనా జరిగిందా ఇప్పటి వరకు? వివేక్ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రి పదవి కావాలి కాబట్టి అమాయక మాల ప్రజలు రెచ్చగొట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి వర్గీకరణ వ్యతిరేకంగా మొన్న మాలల సింహగర్జన జరిపాడు, కేవలం మంత్రి పదవి కోసం మాత్రమే. ఇక్కడ రాజేష్ కావచ్చు, ఇంకా అక్కడ రాజేష్ కావచ్చు, వాళ్ళకుగా అన్ని పార్టీలు చేదరించుకుని దూరం పెట్టాయి కాబట్టి ఏదో పేరుతో మళ్ళీ సమాజంలో రోడ్డుపైకి వస్తే ఏదైనా పార్టీలు పిలిచి పదవులు ఇస్తారన్న ఆశతో మా అమాయక మాల ప్రజలు తప్పుదో పట్టించే ప్రయత్నాలు మీరు మానండి.